శ్రీ గురవే నమః. మనం ప్రమాణంగా భావించే ముఖ్యమైనటువంటి గ్రంథం వినిర్గత వాణి అని పిలువబడేటువంటి Vedam. భగవంతుడి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస వేదరాశి రూపాన్ని ధరించింది. అంటే భగవంతుడు వేరు, Vedam వేరు కాదు. వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూరితి శుశ్రుమ అని చెప్తోంది భాగవతం. మరి వేదస్య చేశ్వరాత్మత్వాత్ తత్ర ముహ్యంతి సూరయ. Vedam ఈశ్వరాత్మకమైనదవటం వలన Vedam యొక్క అర్థాన్ని గ్రహించటం మానవ మాతృడికి సాధ్యమయ్యే విషయం కాదు. మానవ మాతృడే కాదు, సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మకే సాధ్యం కాల Vedam యొక్క అర్థాన్ని తెలుసుకోవడం. తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే ముహ్యంతి యత్ సూరయ అని చెప్తోంది భాగవతం. కేవలం భగవంతుడి యొక్క కృపా విశేషం వలన ఆయన హృదయంలో ప్రకాశిస్తే ప్రకటమై వేదరాశి యొక్క అర్థాన్ని భగవంతుడు బ్రహ్మదేవుడికి అందించాడు. ఆ జ్ఞానంతో, భగవద్దత్తమైనటువంటి దివ్య బుద్ధితో బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు. అటువంటిది ప్రాకృతమైనటువంటి ఇంద్రియాలతో, ప్రాకృతమైనటువంటి మనస్సుతో, ప్రాకృతమైన బుద్ధితో గ్రహించగలిగే విషయాలు కావు వేదానికి సంబంధించినవి. వాస్తవిక మహాపురుషుడి నుండి గ్రహించవలసినటువంటిది. మరి మహాపురుషుల్ని మనం ఆశ్రయించి వాళ్ళ ద్వారా జ్ఞానాన్ని పొందాలి అని స్వయంగా భగవంతుడు చెప్తున్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని. అంటే తత్వదర్శి అయినటువంటి జ్ఞాని నుండి ఉపదేశాన్ని పొందమంటున్నాడు. Vedam యొక్క సారం ఏంటో, సారాంశం ఏంటో తెలుసుకోమంటున్నాడు.